హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీకు ఎదురుగా కనిపిస్తున్నవి బండి చక్రాలు కనిపిస్తున్నాయి. బండి చక్రాలు ఏంటని అనుకుంటున్నారా? ఏదైనా బతుకు చక్రంతో మొదలవుతుంది, కానీ నేను కూడా వీడియో బతుకు చక్రం అన్నట్టు బండి చక్రంతో స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి మన అమ్మవారి కొలుపులు సందర్భంగా పెట్టుకుంటున్న ఇప్పుడు ప్రభకు సంబంధించి ఏదైతే ఉందో ప్రభ గురించి టాపిక్ అయితే చెప్పుకుందాము ఈ పార్ట్లో. ఈ ప్రభ మనకు ఎదురుగా కనిపించేది ప్రభకు సంబంధించిన ఇరుసు అనమాట. అది ఇరుసు చక్రాలు పక్కన చూపించాను కదా, ఈ పక్కన ఈ చక్రాలు ఈ చక్రాలు వచ్చేసి బండి ఇరుసుకి తగిలిస్తారు. ప్రభ బండి తయారు చేయడం వెనుక ఎంత కష్టం ఉంటుందో చూపించడం కోసం ఇక్కడి నుంచి మొదలుపెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ప్రభ చక్రాలకి, ప్రభ బండి చక్రాలకి, అలాగే ఇరుసుకి, బండి మొత్తానికి రంగులేసి బాగా శుభ్రం చేసి పెట్టారు. ఈ కొలుపులు జరిగి ఏడు సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాయి. ఈ ప్రభ బండి ఏదైతే ఉందో ఈ బండి ఎద్దులతోటి లాగించే బండి ఫ్రెండ్స్. ఇది కొంచెం అర్థం చేసుకోగలరు. ఈ మిగతా పార్ట్స్ అన్నీ కూడా కలిపిన తర్వాత ఒక ఆకారం వస్తుంది. ఈ ప్రభని తయారు చేసే ఈ పెద్దలంతా కూడా మాట్లాడుకుంటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళ మాటల వల్ల మనకు డిస్టర్బెన్స్ ఏమి ఉండదు, మన వీడియో మనం చేసుకోవచ్చు. వీళ్ళంతా కూడా మనకి రిలేషన్సే, అందువల్ల ప్రాబ్లం ఏ లేదు ఎట్లా మాట్లాడుకున్నా ఏం చేసుకున్నా. ఈ ప్రభ గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు రెండు చెక్కలు మెయిన్ చెక్కలు కనిపిస్తున్నాయి కదా, ఎల్లో కలర్వి, అవి మెయిన్ ప్రధానమైన చెక్కలు. ఇది ప్రభ వచ్చేసి మడత ప్రభ, మడత పెట్టుకునేది. అది ఎలా అంటే అది ప్రభ పూర్తిగా రెడీ అయిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ ప్రభకు మెయిన్గా కావాల్సింది చెక్కలు, కట్టెలు, అలాగే ప్రధానంగా తాళ్ళు. తాళ్ళు ప్రధానమైనవి. ఆ కట్టడం చూడండి ఎంత నీట్గా కడుతున్నారో. వీళ్ళంతా బాగా సీనియారిటీ కలిగిన వాళ్ళు అండి. దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి వీళ్ళు పనిచేస్తూనే ఉన్నారు నాకు తెలిసి.
నవ్వు మామ, నవ్వు మామ, అటు సీరియస్గా ఉండు మాకు. ఆ టీవీలో టీవీకి ఇద్దాం, టీవీకి ఇద్దాం అని కదా, టీవీ టీవీ టీవీకి ఇద్దామా? ఉమ్.
పక్కన అన్నయ్య మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్. వాయిస్ రియాలిటీగా ఉండాలని చెప్పి నేను పక్కన వాయిస్ నేను కట్ చేయలేదు, అలాగే కంటిన్యూ చేశాను. ప్రాబ్లం లేదు, చూసేదంతా మన వాళ్ళే కాబట్టి అర్థం చేసుకుంటారు. ఇది కట్టడం అనేది చాలా కష్టమైన పని ఫ్రెండ్స్. ఇది చాలా టైట్ కట్టాలి, చేతులు నొప్పులు వచ్చేస్తాయి. చాలామంది కలిసి పనిచేస్తుంటారు. ఈ పని మొత్తం కూడా మిషనరీ తోటి అయ్యేది కాదు, మొత్తం మాన్యువల్గా మనుషులే చేయాల్సిందే. అంత టెక్నాలజీ మిషనరీ పరంగా అంత టెక్నాలజీ అయితే రాలేదు. ముందు ముందు ఏమైనా వస్తుందేమో అది చెప్పలేము. ఈ కనిపించే పార్ట్ అంతా కూడా ప్రభకి ఇది ముందు వైపు అన్నమాట. ఇప్పుడు కట్టుకోవటానికి వీలుగా కొంచెం పక్కన గుంజల సపోర్ట్ తోటి పైకి లేపి కట్టారు. ఇందాక తొలిగా మనం చూసింది వెనక వైపు. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం అయితే ప్రభ బండి రోడ్ల మీద లాగటానికి దారులు అంత చక్కగా ఉండవు కాబట్టి ఎద్దులు పాపం బాగా శ్రమ పడిపోవాల్సి వచ్చేది, బాగా అలిసిపోయే ఎద్దులు. ఇప్పుడైతే అంత సిమెంట్ రోడ్లే కాబట్టి ఏ వీధిలో ఏ బజార్లోకి వెళ్ళినా ఎద్దులు సులభంగానే లాగగలుగుతాయి బండినైతే.
ప్రస్తుతం జరిగే కట్టుబడి అంతా కూడా ముడి కట్టుబడి అంటారు. అంతా మెటీరియల్ అంతా రెడీ చేసుకొని ముడి కట్టుబడి కడుతున్నారు. దీనికి చేయాల్సిన డెకరేషన్ అంతా బోల్డ్ అంతా డెకరేషన్ ఉంది. ఈ ముందు వైపే డెకరేషన్ అంతా చేస్తారు. ప్రభ ఊరేగేది మెయిన్గా మనకి రాత్రి టైంలో ఊర్లో ఊరేగుతుంది. దానివల్ల దానికి లైటింగ్ అనేది ప్రధానం కాబట్టి లైటింగ్ డెకరేషన్ చాలా బాగుంటుంది. తిరణాలలో ప్రభలు ఎలా ఉంటాయి అంటే అవి ఒక దగ్గర ఉండి అటు ఇటు కదిలే పని ఉండదు. ఇది మాత్రం ఆ ప్రభ అలా కాదు, చాలా బజార్లన్నీ తిరుగుతూనే ఉంటుంది. దాన్ని ఎలా ఫోల్డ్ చేస్తారు ఏంటనేది మనం తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే నేను మళ్ళీ కరెక్ట్గా చూపిస్తాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. దీని గురించి అయితే అప్డేట్స్ వస్తానే ఉంటాయి, పార్ట్లు పార్ట్లుగా పెడతాను, కాస్త గమనించండి. Thank you. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.